హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ఏవైతే చర్చలు ప్రభుత్వ మంత్రులతో జరిగాయో వాటన్నింటినీ సీఎం దృష్టికి తీసుకువెళ్ళటం జరిగిందండి. వాటికి సంబంధించి CM Chandrababu గారు అయితే నేరుగా ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి 12వ పిఆర్సీకి సంబంధించి చివరికి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసిందండి. CM Chandrababu గారే స్వయంగా ఈ అంశంపై కీలక ప్రకటనను ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. మరి ఆయన ఏమన్నారు, పిఆర్సీపై ఆయన నిర్ణయం ఏ విధంగా ఉందో ఇప్పుడు ఆయన మాటల్లో అయితే మనం తెలుసుకుందామండి. చంద్రబాబు గారు ముఖ్య వ్యాఖ్యలండి ఇవి. పిఆర్సీ గురించి ఉద్యోగులందరూ అడుగుతున్నారు, కానీ నేను చెప్పాను కొంత సమయం ఇవ్వండి నాకు, వెసులుబాటు వచ్చిన వెంటనే పిఆర్సీ ఇవ్వటం మ్యాటర్ ఆఫ్ డేస్ మాత్రమే, మాట్లాడుకుని సుముఖంగా నిర్ణయం తీసుకుంటాం, అది పెద్ద సమస్య కాదు అని అయితే ఆయన చెప్పారండి. ఇక ఆయన కొనసాగిస్తూ అంటే సీఎం గారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పుపై కూడా స్పష్టత అయితే ఇచ్చారండి. సుప్రీంకోర్టు ఇటీవలే సిపిఎస్ విషయంలో ఒక తీర్పు అయితే ఇచ్చింది. 2004 కంటే ముందు నోటిఫికేషన్ ఇచ్చిన వారికి ఓపీఎస్ వర్తించాలనే స్పష్టమైతే చేశారు. ఇది కొంత క్లారిటీ తెచ్చినప్పటికీ ఇంకా కొన్ని సాంకేతిక సమస్యలు అయితే ఉన్నాయి. అవి మా మంత్రివర్గ ఉపసంఘం అధికారుల స్థాయిలో చర్చించి త్వరలో పరిష్కరిస్తామని అయితే చెప్పారండి. ఇంకా ఉద్యోగుల స్పందన అంటే సమస్యలపై కూడా సీఎం గారు స్పందించడం జరిగింది. ఉద్యోగులు నా దృష్టికి తీసుకువచ్చిన అనేక సమస్యలు ఉన్నాయి. మా క్యాబినెట్ సబ్ కమిటీ నిరంతరం చర్చలు జరుపుతూ వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తోంది. ఇంకా ఏదైనా పెండింగ్లో ఉంటే నేను స్వయంగా ముందుకొచ్చి పరిష్కారం చేస్తాను అని చెప్పారు. ముఖ్యంగా ఈరోజు ఏపీ రాష్ట్రం సౌత్ ఇండియాలో వెనుకబడి ఉన్న పరిస్థితి నుండి బయటపడాలి. దీనికోసం స్ట్రక్చరల్ కరెక్షన్స్, ఆదాయ వృద్ధి మరియు ఉద్యోగుల గుర్తింపు చాలా అవసరం. రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగులు ప్రధాన భాగస్వాములు కావాలి అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే రాష్ట్ర అభివృద్ధిపై కూడా వ్యాఖ్యలు చేశారండి. ఒకప్పుడు మన రాష్ట్రంలో రోడ్లు గోతులు గోతులుగా ఉండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. గత ఒక సంవత్సరం 3 నెలల్లో పెద్ద మార్పులు అయితే వచ్చాయి. ఇవన్నీ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు ఆయన మరింతగా అయితే అన్నారండి. ఇక ప్రతి ఒక్కరికి శుభజీవనం ఉండాలి, ఉద్యోగులు కష్టపడితే వారికి తగిన గుర్తింపు రావాలి, ప్రభుత్వం మీతోనే ఉంది, మనమందరం కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి అనడం జరిగింది. ఇక దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు అయితే తెలియజేశారండి. చంద్రబాబు గారు చివరిగా అయితే అన్నారు, ఈ సమావేశాన్ని నేను దీపావళి పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేశాను. దీపావళి రోజున మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలనే ఉద్దేశంతోనే ఎంప్లాయీస్, పెన్షనర్స్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మనం కలిసికట్టుగా పనిచేసి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని సాధిద్దామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చివరిగా సీఎం గారి ఈ మాటలు ఉద్యోగుల్లో కొత్త ఆశలైతే నింపాయండి. పిఆర్సీ, సిపిఎస్, ఓపీఎస్ వంటి అంశాలపై ఆయన ఇచ్చిన స్పష్టతతో ఉద్యోగ వర్గాల్లో సానుకూల వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.